ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 172వ శ్లోక వివరణ. స్తోత్రప్రియ స్తుతిమతి స్తుతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేశీ మంగళాకృతి. ముందుగా స్తోత్రప్రియ అంటే స్తోత్రములందు ప్రీతి కలది అమ్మ. గుణవంతుల గుణములను అనువదించి వెల్లడించి చెప్పుటయే స్తోత్రము. ఇది 6 విధాలుగా ఉంది. నమస్కారము, ఆశీస్సు, సిద్ధాంతం చెప్పుట, పరాక్రమము, విభూతి అంటే ఐశ్వర్యం, ప్రార్థనము. ఈ ఆరింటిలో దేనిని చెప్పినా స్తుతియే అగునని పెద్దలు అన్నారు. దేవి విషయమున ఈ 6 స్తుతులు కలవు. అవి ఏవంటే త్రిజగద్వంద్య అను నామంచే నమస్కార స్తుతి చెప్పబడింది. స్వస్తిమతి నామంచే ఆశీరూపస్థితి, మిథ్యా జగదధిష్టాన నామంచే సిద్ధాంత స్తుతి, భండా సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి ఈ నామము పరాక్రమస్తుతి, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపిణి అనే నామము విభూతి స్తుతి, సామ్రాజ్యదాయిని నామము ప్రార్థనా స్తుతి. ఈ స్తుతులందు ఇష్టం కలది అమ్మ అని. ఇలాగే మిగిలిన నామాలను కూడా అర్థానుకూలంగా గ్రహించాలి. అమ్మవారు స్తోత్ర రూపిణి. ఎవరిని స్తోత్రం చేస్తున్నామో వారికి సంబంధించిన జ్ఞానమును స్తోత్రము అంటారు. అలాంటి స్తోత్రమునకు అమ్మవారు సంతోషిస్తారట. స్తోత్రం చేస్తూ ఉంటే అమ్మ శబ్దరూపంలో కూర్చుని ఉంటుంది. లలితా సహస్రనామ స్తోత్రమే అమ్మవారు. స్తోత్రం చేయడానికి 2 లక్షణాలు ఉండాలి. ఒకటి గేయ లక్షణము, రెండవది మంత్ర లక్షణం. గేయ లక్షణం అంటే దానిలో ఒక సంగీతము ఉంటుంది. అన్ని స్తోత్రాలలో ఒక లయ ఉంటుంది. సంగీతం రాని వారికి కూడా ఒక గీతం వింటూ ఉంటే ఒక లయ అనేది వస్తుంది. దానిలో శబ్దశక్తి ఉంటుంది. ఈ గీతము మంత్రం చేత అమ్మవారు సంతోషిస్తుందన్నమాట. సహస్రనామాలు, త్రిశతి, ఖడ్గమాల, సప్తశతి మొదలగు స్తోత్ర పాఠములందు ప్రీతి కలది అమ్మ అని, మంత్రములతో కలిసిన వైదిక స్తుతులయందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం స్తుతిమతి అంటే పరమేశ్వరుని స్తుతించడంతో జ్ఞానము, ఐశ్వర్యము లభిస్తాయట. 2 భావాలు ఈ నామంలో ఉన్నాయి. స్తుతిమతి అంటే స్తోత్రములు కలది అని అర్థం. అమ్మవారికి లెక్కలేనన్ని స్తోత్రాలు ఉన్నాయి. స్తుతిమతి అంటే మరొక అర్థము ఏమంటే స్తుతియందు బుద్ధి ఉన్నది అని. ఎవరైతే స్తోత్రం చేస్తున్నారో వారి వైపు ఒకసారి అనుగ్రహంగా చూస్తుంది. అది మతి, అనుగ్రహించాలనే బుద్ధిని స్తోత్రం చేసే వారిపై ప్రసరిస్తుంది.
మరొక విశేషార్థాన్ని మంత్ర రహస్యవేత్తలు ఇందులో ఆవిష్కరించారు. స్తుతిమతి, ఇక్కడ దీర్ఘముంది, మతి అని. స్తోత్రింపబడుతున్న పరమ మంత్రం స్తుతిమతిలో ఈ లాస్ట్ లెటర్ అంటే అక్షరము తీలో ఈ అని చివర వచ్చింది. సర్వమంత్రాల చేత సర్వ స్తోత్రాల చేత చెప్పబడ్డ ఈ రూపిణి, ఈ అంటే తురీయతత్వం. అమ్మవారి కామకళా బీజం ఈ అనే బీజం అన్నమాట అక్షరం. ఈమె స్తుతిచే జ్ఞాన ఐశ్వర్యాలు కలుగుతాయి కనుక స్తుతిమతి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం శృతి సంస్థుత వైభవ అంటే నాలుగు వేదముల చేత కొనియాడబడు వైభవం కలది అని. కాబట్టి పరమేశ్వరి శృతి సంస్థుత వైభవ అని చెప్పబడుతోంది. స్తోత్రప్రియ అంటే స్తోత్రం అంటే ఇష్టం కలది, స్తుతిమతి అంటే స్తోత్రాలు ఎన్నో కలది, స్తోత్రం చేసేవారిని అనుగ్రహిస్తుంది. ఈ స్తోత్రాలు వేదాల నుండి వచ్చాయి కనుక శృతి సంస్థుత వైభవ. శృతిలో రెండు భాగాలున్నాయి. అవి ఏవంటే కర్మకాండ, జ్ఞానకాండ. ఈ రెంటిలో కూడా అమ్మవారే ప్రతిపాదింపబడుతున్నారని తెలుసుకోవాలి. కర్మకాండ యందు అమ్మని యజ్ఞరూపిణిగా స్తుతించారు. జ్ఞానకాండ యందు బ్రహ్మరూపిణిగా, ఆత్మరూపిణిగా స్తుతించారు. స్తోత్రం చేయువారిని అనుగ్రహించుచున్నది కనుక అమ్మ శృతి సంస్థుత వైభవ అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం మనస్విని అంటే మనస్సు అమ్మవారిపైనే ఆధారపడి ఉంది. ఎల్లవేళల యందు తురియాతీత స్థితిలో ఉండేటటువంటి వారి సచ్చిదానంద స్వరూపిణి కాబట్టి అమ్మ మనస్విని అనబడుతుంది. పరమేశ్వరికి మనోవికృతులు ఏ మాత్రం లేవు. మనోవికృతులు అంటే ఏవంటే అవి 11 ఉన్నాయట మనోవికృతులు. అవి ఏవి అంటే కామ, సంకల్ప, విచికిత్స, శ్రద్ధ, సత్యం, ధృతి, అధృతి, శ్రీహి, హౌహ్, భీహి, ధీహి. ఈ వికృతులు మానవుని పూర్వ కర్మను బట్టి మారుతూ ఉంటాయి. అంటే పండితుని యందు ఒక రకంగాను, పామరుడి యందు ఒక రకంగాను ఉంటాయి. కాబట్టి మనసుని పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ప్రేరణ చేసేది ఆ పరమేశ్వరి. అందుకే మనస్విని అనబడుతుంది. జీవి జన్మించినప్పుడు స్థూల, సూక్ష్మ కారణదేహాలు ఉంటాయి. స్థూల దేహము ఈ జన్మలో కల్పించబడింది. సూక్ష్మ కారణదేహాలు పురాకృత సుకృతాలు అన్నమాట. అవి గత జన్మల్లో నుండి వస్తూనే ఉంటాయి. గత జన్మలలో ఉన్న బలమైన కోరికలు పూర్తిగా తీరకపోతే అవి ఈ జన్మలో కొనసాగుతాయి. వాటి ఆధారంగానే కొత్త కోరికలు కూడా పుడతాయి. ఈ రెండు కలిసి మనసులో పనిచేస్తాయి. తదనుగుణంగా మానవుడి ఆలోచనలు సాగుతూ ఉంటాయి.
ప్రతి జన్మలోనూ జీవి మనసుకు, కర్మలకు సాక్షి పరమేశ్వరియే. కాబట్టి ఆమె మనస్విని అనబడుతోంది. సాధారణంగా మనము మనసు యొక్క ఆధీనంలో ఉంటాం. అంటే మనస్సు మనల్ని కలిగి ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ తమయందు మనసును కలిగి ఉండే వాళ్ళు కొందరుంటారు. అంటే వీళ్ళ ఆధీనంలో మనసు ఉంటుందన్నమాట. ఇలాంటి వారిని పురుషులైతే మనస్వి అని, స్త్రీలైతే మనస్విని అని అంటారు. శరీరానికి కావలసినవి ఎప్పుడూ వాటంతట అవే అవసరాన్ని బట్టి వస్తాయి. కానీ మనసు యొక్క ఆధీనంలో ఉండే సాధారణ మానవులు వీటిని పొందటానికి తాపత్రయంతో నానా హైరాణ పడిపోతూ ఉంటారు. ఎంత శ్రద్ధ తీసుకున్నా రానవసరం లేనివి రావని, రావలసినవే వస్తాయని తెలుసుకునే స్థితికి వీళ్ళు ఎదగాలన్నమాట. ఏ విధంగా? సాధనలో సమన్వయంగా జీవితాన్ని కొనసాగించే వారే మనస్వినులు. వీళ్ళ ఆధీనంలో మనస్సు ఉంటుంది. కాబట్టి తాపత్రయాలకు, ప్రలోభాలకు, ఆవేదనలకు, ఆతృతలకు, ఆదుర్దాలకు వీరు గురికారనమాట. మనస్సు ఎప్పుడు స్వచ్ఛంగా మనోవికారాలు లేకుండా ఉంటుంది. ఈ విధమైన లక్షణాలున్న వారిలో అమ్మవారి కళ ఉన్నట్లు గుర్తించాలి. ఈ లక్షణాల తాలూకు అమ్మవారి నామమే మనస్విని. తర్వాతి నామం మానవతి, అంటే మాననీయురాలు అని, పతివ్రత అని కూడా అర్థం వస్తుంది. ప్రతి జన్మలోనూ పరమేశ్వరుడిని భర్తగా పొందుతుంది కాబట్టి పరమేశ్వరి మహాపతివ్రత మానవతి అనబడుతుంది. తనను గురించి తనకు మంచి అభిప్రాయం కలగడానికి వీలుగా ఉండే ప్రవర్తన కలిగిన వారే మానవతులు, మాననీయులు. తనను గురించి ఇతరుల అభిప్రాయాలు సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మారుతూ ఉంటాయి. కానీ తనను గురించి తనకు కలిగే అభిప్రాయాలు అలా మారడానికి అవకాశం లేదు. అలా సందర్భాన్ని బట్టి కనుక మార్చేసే గుణం ఉంటే అది మన లౌక్యాన్ని సూచిస్తుంది. లౌక్యం ఉన్నవారు వ్యవహారవేత్తలు అవుతారు, కానీ మానవతులు, మాననీయులు కారు. అమ్మవారి దగ్గర లౌక్యం ఉండదు. మధురమైన మమత, అవ్యాజమైన వాత్సల్యాన్ రాగాలు, కారుణ్యంతో కూడిన సౌజన్యము ఉంటుంది. అందుకే అమ్మవారు తన దృష్టిలోనూ ఇతరుల దృష్టిలోనూ కూడా మాననీయురాలే. తర్వాతి నామం మహేసి, అంటే మహత్వమునకు అధినాథురాలు. ఇంకా మహేశుని భార్య మహేసి మహాదేవుని వలన పుట్టింది, గొప్పవారిచే ఆదరింపబడింది. మహేశ్వరుని అర్ధాంగి కాబట్టి మహేసి అనబడుతోంది.
వేదాలలో ప్రతిపాదించబడే దేవతయే మహేసి. ఈమె సకల భువనాలకు అధిపతి, అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు అధిపతి కాబట్టి మహేసి అనబడుతుంది. పరమేశ్వరుడికి 6 అంగాలున్నాయి. అవి సర్వజ్ఞత, అనాదిబోధ, స్వతంత్రత, నిత్యత, సంపూర్ణత, అనంతత. వీటన్నింటినీ పరమేశ్వరి కూడా కలిగి ఉన్నది కాబట్టి మహేసి అనబడుతోంది. తర్వాతి నామం మంగళాకృతి. మంగళత్వం ఆకారంగా కలది అమ్మ అని అర్థం. దేనివల్ల అయితే ఈ యావత్ సృష్టి తిన్నగా జరుగుతోందో దాన్ని మంగళత్వంగా తెలుసుకోవాలి. మనకు అశుభం అనిపించిన దాంట్లో కూడా అమ్మవారిని ధ్యానం చేస్తే అది కూడా శుభంగానే భాసిస్తుంది. సాధారణంగా మనకి నచ్చని విషయాలు అశుభంగాను, నచ్చిన విషయాలు శుభంగాను అనిపిస్తాయి. కానీ మనకు నచ్చనంత మాత్రాన అది అశుభమైనది అనుకోవడం తప్పు. ఒక్కొక్కసారి అది ఇంకొకరికి నచ్చవచ్చు, శుభమైనది కూడా కావచ్చు కదా. ప్రతి జీవిలోనూ శుభం అనిపించే మనసులోని గుణం, ఉద్దేశం, భావన ఇవి అమ్మవారి శుభ లక్షణానికి ప్రతిబింబాలే. అయితే ఇవి మనలో పరిమితమైన చట్రంలో బిగించబడి ఉంటాయి. కానీ అమ్మవారిలో ఈ శుభలక్షణము అలాంటి చట్రంలో బిగించబడి ఉండదు. అటువంటి అమ్మవారి యొక్క శుభలక్షణమే ఈ విశ్వం యొక్క ఆకృతిగా రూపొందింది అని అవగాహన కలిగిన నాడు ఈ మంగళాకృతి అన్న నామం అర్థమవుతుంది. అప్పుడు మాత్రమే అసౌకర్యాన్ని అమంగళమని, సౌకర్యాన్ని మంగళమని అనుకునే జబ్బు పోతుంది. ఇలాంటి మార్పు రావాలంటే మనసుకు జరిగేవి అన్నీ శుభమే అనిపించే విధమైన అభ్యాసము జరగాలి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే అనే శ్లోకాలను రోజు పఠిస్తూ అమ్మవారిని తలుచుకుంటూ మంగళకరంగానే ఆ రోజంతా ఉంటుందట. ఆ విధంగా తలుచుకుంటూ ఉంటే ఈ అభ్యాసము నిత్యకృత్యమైతే ప్రపంచమంతా మంగళాకృతిలో ద్యోతకమవుతుంది. మంగళత్వం ఆకృతిగా ఉన్నది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.